హలో అందరికీ, ఈ సండే మా లంచ్ స్పెషల్ పీతల ఇగురు. మా చిన్నోడికి పీతలు అంటే చాలా ఇష్టం, అందుకనే పీతల ఇగురు పెట్టి దాంతోపాటు మిరియాల రసం కూడా పెట్టాను. వేడి వేడి అన్నం, పీతల ఇగురు, అలాగే టమాటో రసంతో ఈరోజు మా లంచ్ స్టార్ట్ చేసాం. పీతల ఇగురు ఎలా చేసానో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, టమాటో, మిరియాలు, కొద్దిగా అల్లం ముక్కలు, వెల్లుల్లి కూడా వేసి బాగా మిక్స్ చేసి ఉల్లిపాయ టమాటో కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ గిన్నెలో తీసుకుందాం. మిక్సీ గిన్నెలో తీసి చల్లారిన తర్వాత మెత్తగా పేస్ట్ చేసుకుందాం. తర్వాత ఇదే కడాయిలో ఆయిల్ వేడి చేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే పేస్ట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ, టమాటో, కొత్తిమీర, అది కూడా వేసుకుని అందులోకి రుచి సరిపడగా ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసి మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యాక శుభ్రం కడిగి పెట్టుకున్న పీతలు కూడా వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మసాలాలు పీతలు పట్టిద్దాం. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే అంతే. గ్రేవీ అంతే ఇలా దగ్గరికి అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే పీతల ఇగురు రెడీ. వేడి వేడి అన్నం, పీతల ఇగురు సూపర్ ఉంటుంది. మా సండే స్పెషల్ పీతల ఇగురు. ఇంతకీ ఈ సండే స్పెషల్ మీరైతే ఏం ప్రిపేర్ చేసుకున్నారు? కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టేయండి.